హాయ్ అండి, welcome back to our channel. ఈ వ్లాగ్లో అయితే మేమైతే తెనాలికి స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా వదిన వచ్చేసి మా కోసం ఒక మంచి స్పెషల్ రెసిపీ చేశారు. సో అవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను అన్నయ్య కలిసి ఆద్యమ్మ బుక్స్కి అయితే కవర్ చేస్తున్నాం అనమాట. నైట్ ట్వెల్వ్ అవుతుందండి. పిల్లలైతే పడుకుని పోయారు. మాకు కొంచెం స్పేస్ దొరికిందనమాట. లేదంటే డే మొత్తం వాళ్ళతో ఏగి ఏగి అరుచుకుంటూ కొట్టేసుకుంటున్నారండి ముగ్గురు కలిపి. అసలు వాళ్ళని హ్యాండిల్ చేసి చేసి చాలా అలసిపోయాము. సో ప్రజెంట్ అయితే నేను అన్నయ్య చిన్నప్పుడు విషయాలన్నీ మాట్లాడుకుంటూ, డాడీ మాకు ఎలా కవర్ చేసేవాళ్ళు, ఆ టైంలో కొత్త బుక్స్ మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఆ మెమోరీస్ అన్నీ మేమైతే గుర్తు తెచ్చుకొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆద్యం తల్లి అయితే కొత్త స్కూల్కి వెళ్తుంది కదండి. తను కొత్త స్కూల్లో జాయిన్ చేశారు. అక్కడ పెట్టిన రిస్ట్రిక్షన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఆ రూల్స్ అన్నీ విని అన్నయ్య నాకు చెప్తుంటే నేను షాక్ అయిపోయాను. అంటే ఈవినింగ్ నైన్ థర్టీ కల్లా పడుకోబెట్టేయాలంటండి పిల్లల్ని. మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ కల్లా లేవాలంట. కండిషన్ పెట్టారు అలాగా. ఇంకా చాలా రూల్స్ పెట్టారు. సో ఇప్పుడైతే మేము లంచ్లోకి వదినైతే చిట్టి ముత్యాల రైస్తో Mutton Pulao చేస్తున్నారండి. ఇంకా వచ్చేసి చికెన్ గ్రేవీ కూడా చేస్తున్నారు. అంటే చిన్నన్నయ్యకి ఏంటంటే గ్రేవీ అంటే చాలా ఇష్టం అండి. పులావ్తో గ్రేవీ తినడం చాలా ఇష్టం. సో అన్నయ్య కోసం చికెన్ గ్రేవీ అనమాట. చిట్టి ముత్యాల రైస్ అయితే వదిన నానపెట్టేశారు. ఒక వన్ అవర్ ముందే నానపెట్టేశారు. బిర్యానీ స్పైసెస్ తీసుకున్నారు. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ముందే చేసి పెట్టుకున్నారండి. గ్రేవీకి ఫ్రైడ్ ఆనియన్స్తో చేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. నేను కూడా ఆ రోజు టేస్ట్ చేశాను కాబట్టి నాకు నాకు తెలిసిందనమాట, అంత టేస్ట్గా ఉంది గ్రేవీ. సో ఫస్ట్ అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ కూడా ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. అవి కూడా యాడ్ చేసుకొని అందులో వచ్చేసి ఇంకా కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, ఇంకా టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని మనం బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట పేస్ట్ లాగా. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం మళ్ళీ ఓపెన్ చేసి అందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. ఇంకా ఇంకా మనం సపరేట్గా ఇంకేం బిర్యానీలోకి ఆనియన్స్ ఏం ఫ్రై చేయమండి, ఇవే ఆనియన్స్ అనమాట. సో ఇదంతా వేసేసుకుని ఇంకా మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో మనం ఏదైతే ఆనియన్స్ ఫ్రై చేసామో ఆ ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఈ గ్రేవీ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అందులో వచ్చేసి మనం ఏదైతే ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్నామో మటన్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ఇంకా కారం, సాల్ట్, ఇంకా వచ్చేసి ధనియా పొడి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం అయితే విజిల్ పెట్టేసుకోవడమేనండి. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మటన్ కదా, సో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కాకపోతే ఆ రోజు మేము తీసుకున్న మటన్ చాలా ఫ్రెష్గా ఉందండి. ఒక టూ విజిల్స్కి బాగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు పక్కన స్టవ్ పైన కడాయి పెట్టుకొని చికెన్ గ్రేవీ అయితే చేస్తున్నారు వదిన. సో ఆయిల్ వేసుకొని అందులో ఇందాక చూపించాను కదండి సేమ్ గ్రేవీనే, కాకపోతే అందులో మనం బిర్యానీ స్పైసెస్ ఒక్కటే యాడ్ చేయలేదండి, ఇంకా అన్నీ యాస్టీస్ అనమాట. టమాటో కానీ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకున్నాము. సో ఈ గ్రేవీని అయితే బాగా ఫ్రై చేసి అందులో వాష్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నాము. అందులోనే ఇంకా పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకొని ధనియా పొడి కూడా యాడ్ చేసుకున్నారు. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆచి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మనం. ప్రాసెస్ చాలా ఈజీ అండి నన్ను అడిగితే, ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఎప్పుడు chicken curry ఫెయిల్ అయిపోతుందండి నేను చేస్తే. సో ఇలా చేస్తే ఎంత టేస్టీగా ఉందో ఆ రోజు మాత్రం ఉదయం చేసినప్పుడు ఇంక నేను ఇదే ఫాలో అవుదాం అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇలా సింపుల్ ప్రాసెస్ అనమాట, అంతే టేస్టీగా ఉంది. సో ఇప్పుడైతే చూసారా మటన్ అయితే ఉడికిపోయిందండి. పీసెస్ కూడా చూడండి చాలా ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ అయితే సరిపోతుందండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ముందు వేసుకుంటే మనకి మటన్ కదండి ఉడకదని చెప్పేసి మనం లాస్ట్లో వేసుకుంటున్నాం అనమాట. ఏవైతే మనం నానబెట్టుకున్నామో చిట్టి ముత్యాల రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నాకు బాస్మతి కంటే కూడా ఈ చిట్టి ముత్యాల రైస్ అంటే చాలా ఇష్టం అండి.
సేమ్ మనం బాస్మతి రైస్కి ఎలా మెజర్మెంట్ తీసుకుంటామో వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass water, same ఇది కూడా అంతేనండి. ఈ రైస్ కూడా సేమ్ అలానే మెజర్ చేసి వేసేసుకోవాలి. సో వాటర్ కూడా వేసేసుకొని బాగా మరగనివ్వాలి. లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా మూత పెట్టేసుకొని ఒక వన్ విజిల్ వస్తే సరిపోతుందండి. నా చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయిందండి. అసలు ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కొత్తిమీర పుదీనా అన్నీ పేస్ట్ చేసేసాం కదా. సో మేమైతే మెనూని ఇలా ఫినిష్ చేసాము. వదినైతే నాకు తాంబూలం ఇచ్చారండి.
నా అత్త పేరు శ్రావణి అండి. ఇప్పుడు అత్త వీళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నానంట.
ఆ. నేను వెళ్ళిపోతున్నాను అంటే పాపం తను ఏడుస్తుందండి. అందుకని ఏం చెప్పానంటే, నాన్న గౌతమ్ని భూమిని మా అమ్మ దగ్గర వదిలేసి వస్తానమ్మా నేను నీకోసం అని చెప్పానండి. పాపం తను అదే చెప్తుంది, వీళ్ళు టార్చర్ అనమాట. ఆద్య కూడా అదే అంటుంది, అత్త గౌతమ్ని వదిలేసే అత్త, భూమిని వదిలేసే అత్త, ఇరిటేటింగ్ ఫెలోస్ అనమాట. సో తనకైతే బాయ్ చెప్పేసి నేను స్టార్ట్ అయిపోయాను.
ఇప్పుడు మా అత్త వెళ్ళిపోతుందా?
బాయ్ చెప్పు.
బాయ్ అత్త.
ఇంకా నన్ను అయితే అన్నయ్య డ్రాప్ చేసేసారండి. అన్నయ్య దించేసి మళ్ళీ నెక్స్ట్ ట్రైన్కి అన్నయ్య వచ్చేసారు. ఆద్యకి నెక్స్ట్ డే స్కూల్స్ అనమాట. మిమ్మల్ని ఒకటి అడగాలండి, అసలు మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కానీ తాంబూలం ఎందుకు ఇచ్చిపుచ్చుకుంటామో మీలో ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో దీనికోసం అయితే డిస్కస్ చేస్తానండి. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుండి స్టేషన్కి ఒక వన్ అవర్ పడుతుందండి. ఇంకా స్టే నేనైతే వీడియో ఏం కంటిన్యూ చేయలేకపోయాను, పిల్లల వల్ల లగేజ్ ఎక్కువ ఉందన్నమాట. సో ఫోన్ క్యారీ చేయడం ఇబ్బంది అయింది. అంతే అండి, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.